హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈ రోజు వీడియోలో 90s kids ఎక్కువగా ఇష్టపడే గీత పాలైస్ చేసి చూపించబోతున్నానండి. 90s kids కి ఈ గీత ఐస్ క్రీమ్ అనేది తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరనమాట. అందరూ చాలా ఇష్టంగా రూపాయి రూపాయి పోగేసుకొని మరి ఈ పాల ఐస్ క్రీమ్ ని కొనుక్కొని ఎంజాయ్ చేస్తూ తినేసేవారనమాట. సో అప్పటి ఐస్ క్రీమ్ ని ఇప్పుడు జనరేషన్ పిల్లలకు కూడా ఒకసారి టేస్ట్ చూద్దామని పాల ఐస్ క్రీమ్ అయితే చేసి చూపించబోతున్నానండి. ఎలాగో సమ్మర్ కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఈ పాల ఐస్ చేసుకొని మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ పాల ఐస్ చేయడానికి నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలను అయితే తీసుకున్నానండి. ఈ అర లీటర్ పాలల్లో నుంచి ఒక 3 టేబుల్ స్పూన్లు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్లో కొంచెం వాటర్ని తిప్పి పక్కకి పోసేసుకొని పాలు వేసుకోవాలండి. తడిగా ఉన్న ప్యాన్ పెట్టుకోవడం వల్ల పాలు అనేవి అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు మనం మిగిలిన పాలలో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు నిదానంగా పొంగొస్తూ ఉన్నాయండి. పాలు అనేవి బాగా మరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పాలు వేసిన తర్వాత పాలు అనేవి బాగా చిక్కబడిపోతాయండి, బాగా దగ్గరికి వచ్చేస్తాయి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అడుగు పట్టకుండా తిప్పుతూ పాలనేవి బాగా దగ్గరికి వచ్చేంత వరకు కూడా కార్న్ఫ్లోర్ని ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, పాల కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడే కొద్దీ ఇలా చిక్కబడుతూ ఉంటుందన్నమాట. ఐస్ క్రీమ్ చేయడం కోసం అయితే ఇట్లాగా సిమ్లో పెట్టుకొని నాన్ స్టాప్గా తిప్పుతూ పాలు అనేవి మరికొంచెం చిక్కబడాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు కన్సిస్టెన్సీ అనేది ఇలా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు కూడా చల్లారబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో ఇవి కంప్లీట్గా చల్లారిపోతాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పాలు అనేవి కంప్లీట్గా చల్లారిన తర్వాత పాలు అనేవి దగ్గర పడిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఈ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు half table spoon vanilla essence వేసుకోవాలి. మీ దగ్గర కనుక వెనిలా ఎసెన్స్ లేకపోతే అర చెంచా ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. 3/4 కప్పు దాకా మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల పంచదార, 1 టేబుల్ స్పూన్ కండెన్సర్ మిల్క్ వేస్తున్నానండి. మీ దగ్గర కనుక కండెన్సర్ మిల్క్ లేకపోతే మరొక చెంచా పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ కూడా వేస్తున్నానండి. మీ దగ్గర కనుక ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే పాల మీద మేగడైనా ఉంటుంది కదండి, వేసుకొని ఇలాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా 2-3 పల్సులు ఇస్తూ మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, కరెక్ట్గా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను చిన్న చిన్న కుండల్లో పోస్తున్నానండి, కొంచెం రిచ్ లుక్ ఉండడం కోసం. మీ దగ్గర గ్లాసులు ఉన్నా, చిన్న చిన్న గిన్నెలు బౌల్స్ లాంటివి ఉన్నా సరే, లేదా ఐస్ క్రీమ్ మౌల్స్ ఉన్నా సరే వాటిలో వేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 కుండల్లోనూ వేసేసి పైన డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. డ్రై ఫ్రూట్స్ కూడా పైన మొత్తం వేసేస్తే ఐస్ క్రీమ్ తినేటప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇక్కడ 2 కుండల్లో వేసిన తర్వాత మిగిలిన ఐస్ క్రీమ్ని ఇలాంటి మీ దగ్గర ఐస్ మౌల్డ్ ఉంటే ఇలాంటి వాటిలో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఐస్ మౌల్డ్స్ కూడా ఇట్లా వేరువేరుగా ఉన్నవి తీసుకుంటేనే ఐస్ క్రీమ్ రిమూవ్ చేయడానికి అనేది చాలా బాగుంటుంది. కలిపి ఉన్నదానికంటే నాకైతే ఇదే బెటర్ అనిపించింది. ఇప్పుడు మిగిలిన పాల మిశ్రమాన్ని కూడా ఈ మౌల్డ్స్లో వేసేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఇక్కడ 6 మౌల్డ్స్లోకి వచ్చాయి, 2 కుండల్లోకి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు పైన వాటికి వచ్చిన స్టిక్సే నేను పెడుతున్నాను. మీకు కావాలనుకుంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదండి, అవైనా పెట్టుకోవచ్చు. కానీ స్టిక్ పెట్టేలా ఉంటే పైన సిల్వర్ ఫాయిల్ పెట్టి ఆ తర్వాత స్టిక్ పెట్టుకోవాలి. ఓకే, ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో పెట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా వేసిన కుండల్లో కూడా పైన సిల్వర్ ఫాయిల్ పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ నేను పైన సిల్వర్ ఫాయిల్ పెట్టేసి ఆ సిల్వర్ ఫాయిల్ పైకి లేకుండా ఉండడం కోసం నా దగ్గర చిన్న చిన్న రబ్బర్స్ ఉంటే వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోయినా సరే అలా పెట్టేసుకోవచ్చు అనమాట. లేదంటే చిన్న దారంతో అయినా సరే కట్టుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రబ్బర్స్ అనేవి వేసేస్తే ఆ సిల్వర్ ఫాయిల్ అనేది పైకి లేవకుండా ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 8 to 9 hours పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ కూల్ అనేది హైలో పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మొత్తం నేను చేసిన ఐస్ క్రీమ్ ఈ మూడిట్లోకి వచ్చిందండి. ఇప్పుడు మొత్తం ఒక రాత్రంతా కూడా ఈవినింగ్ చేసి పెట్టేసుకుంటే తెల్లారిన తర్వాత తీసుకుంటే ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఎంత ఎక్కువ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీమ్ అనేది అంత క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఐస్ క్రీమ్స్ అయితే ఇప్పుడు డిమోల్డ్ చేసి చూపిస్తాను. ముందుగా ఈ కుండలు చూసారు కదండి, పూర్తిగా గడ్డ కట్టేసుకున్నాయన్నమాట. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ తీసేసి సిల్వర్ ఫాయిల్ కూడా పక్కకు పెట్టి చూసారు కదండి, ఐస్ క్రీమ్ అనేది కంప్లీట్గా గడ్డ అనేది కట్టేసుకుంది. ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే సర్వ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు స్పూన్తో తీసి చూపిస్తాను మీకు. చాలా గట్టిగా వచ్చింది, ఎందుకు అంటే ఓవర్ నైట్ ఉంది కాబట్టి. చూసారు కదండి, క్రీమీ క్రీమీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్స్లోంచి కూడా డిమోల్డ్ చేసేద్దాం. అలా చేయడం కోసం ముందుగా ఒక గ్లాస్లోకి వాటర్ తీసుకొని ఈ మౌల్స్ని ఒక్క సెకండ్ పాటు అలా వాటర్లో డిప్ చేసి తీస్తే ఐస్ క్రీమ్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. అది ఏ ఐస్ క్రీమ్ చేసినా సరే ఇలా కొంచెం తడి చేసి తీయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది, అస్సలు ఇబ్బంది పడక్కర్లేదు. చూసారు కదండి, ఐస్ క్రీమ్ అనేది క్రీమీ క్రీమీగా చూస్తుంటేనే చాలా చాలా బాగా వచ్చింది కదండి. మీరు కాసేపు ఆగి తినే పని అయితే ఇలా ఐస్ క్యూబ్స్ మీద పెట్టుకుంటే మరి కొంచెం సేపు ఉన్నా సరే ఇలా గడ్డగానే ఉంటుందండి, కరిగిపోకుండా. కానీ పాల ఐస్ క్రీమ్ అనేది ఇలా డిమోల్డ్ చేయంగానే తింటేనే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. చూసారు కదండి, మీకు రెండో ఐస్ క్రీమ్ కూడా తీసి చూపించానమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే 90s favourite Geetha ice cream అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితేనే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.